Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సంధులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము యోహాను సువార్త ఐదవ అధ్యాయము మూడవ వచనము. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. దేవదూతయు దైవిక స్వస్థతయు, Divine messenger and divine health. ఈ వచనములను మనం చూస్తే బెతెస్దా కోనేరు గురించి మరియు అక్కడ దేవదూత నీటిని కదిలించడం గురించి వివరణ ఇవ్వబడింది. ఆ తరువాత నీరు కదిలించిన తర్వాత మొదట దిగిన వ్యక్తి స్వస్థత లభిస్తుందని ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. అక్కడ ఆ మండపంలో మనం చూస్తే రోగులు, గుడ్డివారు, కుంటివారు మరియు చచ్చబడిన కాళ్ళు చేతులు ఉన్నవారు గుంపులు గుంపులుగా ఆ యొక్క మండపంలో పడి ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆ యొక్క బెతెస్దా కోనేటి యందు అద్భుతములు జరుగుట జరిగేటువంటి ఒక ప్రత్యేక అంశము అక్కడ మనకు కనిపిస్తా ఉంది. దేవదూత ఎప్పుడైతే ఆ కోనేటిలో దిగి నీటిని కదిలించినో అప్పుడైతే అందులో మొదట దిగుచున్న వారు అద్భుత స్వస్థతను పొందుకుందురు. బెతెస్తా అను మాటకు కనికరపు గృహమని అర్థమై ఉన్నది. Bethesda means house of mercy. దేవదూత ద్వారా ఆ కనికరము బయలుపరచబడిను. ఆ దేవదూత వ్యాధిగ్రస్తులపై అత్యధిక కనికరము గలవాడై ఉన్నందున మాటి మాటికి దిగివచ్చి కోనేటి కోనేటిని కదిలించి ఉండవచ్చును. అత్యధిక జనులు స్వస్థతను పొందుకుని ఉందురు. ఆ దేవదూత ఎంతకాలముగా దిగివచ్చి కోనేటిని కదిలించుచూ ఉండవచ్చును? అవునండి, Jesus Christ సిలువయందు మరణించే వరకు అతడు కదిలించుచూ ఉండవచ్చును. యేసు సిలువయందు మన యొక్క రోగములను, మన యొక్క వ్యాధులను భరించి పరిహరించెను. మరియు తనకు తానుగా తన శరీరం యొక్క దెబ్బల ద్వారా సమస్త వ్యాధులను, రోగములను తొలగించుటకు ఆయన శక్తి గలవాడై ఉన్నందున బెతెస్దా కోనేటి యొక్క అవసరత లేకపోయెను. దానిని కదిలించే దేవుని దూతకు కూడా కదిలించే పని లేకపోయెను. ఎందుకంటే మీ యొక్క బలహీన సమయముల ఎందును, వ్యాధిగల సమయముల ఎందును కల్వరి సిలువను తెరిచూచుచున్నప్పుడు క్రీస్తు యొక్క రక్తమై ఉన్న గిలాదులోని గుగ్గిలపు తైలము మీపై జాలువారును. అది మీ యొక్క వ్యాధులను, రోగములను బాగు చేయును. క్రీస్తు పొందిన దెబ్బలు మిమ్మలను ముట్టి బాగు చేయుచున్నది. కావున నేడు మీరు బెతెస్దా కోనేటిని వెదికి వెళ్ళి దినముల కొలది కనిపెట్టుకొని ఉండవలసిన అవసరమైతే లేదు. ప్రభువైన యేసుక్రీస్తునందు మీ పాపములను సిలువలో భరించుట చేత మనం అక్కడ చూస్తే మన ప్రభువారు మనందరి పాపములను కల్వరి సిలువలో భరించుటతో ఆ యొక్క ఎదురు చూసవలసిన అవసరము లేదండి. కాబట్టి మనందరి పాపములను ఆయన భరించున్నాడు. కాబట్టి మీ యొక్క రోగములను, మీ యొక్క బలహీనతలను కూడా సిలువలో భరించాడు మన ప్రభు అని నిర్గమకాండంలో మనం చూస్తాము. అదేవిధంగా కొత్త నిబంధన గ్రంథంలో మనం చూస్తాము. నిర్గమకాండం పదహైదవ అధ్యాయం ఇరవై ఆరు వచనంలో చూస్తే ఆయన మాటలు శ్రద్ధగా వినాలని, ఆ విధంగా విన్నప్పుడు ఆయనకు అనుగుణంగా నడుచుకున్నప్పుడు ఏ రోగాలు కూడా ఐగుప్తులో ఉన్న ఏ రోగం కూడా మనకు రానియనని ప్రభువారు చెప్తున్నాడు. కాబట్టి మీ యొక్క రోగములను, బలహీనతలను కూడా సిలువలో ప్రభువారు భరించెను. Jesus Christ మిమ్మలను స్వస్థపరచు పరిహారిగా ఉన్నాడు. బైబిల్ గ్రంథం చెప్తా ఉంది నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను అంటా ఉన్నాడు. ఆయన నీ ఆహారమును నీ పానమును దీవిస్తానని చెప్తా ఉన్నాడు. ఆయనకు అనుగుణంగా మనం నడుచుకున్నప్పుడు, ఆయన మాత్రం మనం సేవించి ఆయన హత్తుకొని ఉన్నప్పుడు, మత్తయి సువార్త ఎనిమిది పదిహేడులో కూడా మనం చూస్తాము, అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెను. దేవుని బిడ్డలారా, ప్రభు కనికరమునందు ఐశ్వర్యవంతుడుగా ఉన్నాడు. దైవిక స్వస్థత యందు ఐశ్వర్యవంతుడుగా ఉన్నాడు. మీకు ఆరోగ్యమును రప్పించుటకు ఆయన శక్తిమంతుడు. ఇప్పుడే ఆయన తట్టు తెరుచుడుడి. సూర్యుని కాంతికి మంచు కనబడకుండా పోవునట్లు మీ యొక్క బలహీనతలను, మీ యొక్క వ్యాధులు తొలగిపోవును. ఆమేన్. నేటి ధ్యానమునకై మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయం రెండవ వచనం, అయితే నా నామమందు భయభక్తులు గల వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యమును కలుగజేయును. But to you who fear my name the sun of righteousness will rise with healing in his wings. ఇక్కడ మనం చూస్తే ఆయన యొక్క రెక్కలు మనకు ఆరోగ్యము కలుగజేస్తున్నది. ఇదే మలాఖీ గ్రంథములో మలాఖీ ప్రవక్త తెలియజేస్తున్నారు. ఎవరైతే ప్రభునందు భయము భక్తి కలిగి నడుచుకుంటారో వారి పట్ల నీతి సూర్యుడు ఉదయించును. ఆ నీతి సూర్యుడు ఉదయించడం వలన మన యొక్క బలహీనతలు తొలగిపోవును, మన యొక్క వ్యాధులు తొలగిపోవును. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువా, బెతెస్దా కోనేటి వద్ద దూత ఎప్పుడైతే కోనేటిలో దిగి నీటిని కదిలించగా ఎవరు ముందు దిగుతారో వారు స్వస్థత పొందుకునే వారుగా ఉన్నారు తండ్రి. నీవు ఆ విధంగా దయచేసినందుకు నీకు స్తోత్రములైన తండ్రి. దూత మీరు సిలువ శిక్ష భరించు వరకు నీటిని కదిలించే కృపనిచ్చి దూతకి పని లేకుండా తీసివేశారు తండ్రి, నీకు స్తోత్రములు. మీరు పొందిన గాయముల ద్వారా మాకు స్వస్థతనిచ్చిన తండ్రి స్తోత్రములు. దేవా, మాకు స్వస్థతనే కాక మా పాపలను క్షమించే తండ్రిగా ఉన్నందుకు స్తోత్రములైన తండ్రి. దేవా, నీలో దైవిక స్వస్థత ఐశ్వర్యవంతుడుగాను ఆరోగ్యమునిచ్చే తండ్రిగాను మీరు మాకు ఉన్నందుకు నీకు స్తోత్రముల తండ్రి. నిన్ను ఆశ్రయించినప్పుడు మాలో కలతలు, మాలో ఉన్న వ్యాధులు, బలహీనతలు తీసివేసి సమ్మతి గల మనసునిచ్చి నడిపించుచున్న తండ్రి నీకే స్తోత్రములైన తండ్రి. దేవా, నీ రాజ్యములో నన్ను మమ్ము చేర్చుకోమని నజరేయుడైన Jesus Christ నామములో అడిగి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. Amen, amen, amen.
మన దేవుని ప్రేమయు, రక్షకుడైన Jesus Christ కృపయు, పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise Lord. God bless you. Please like, share, subscribe. Thank you.